అందరికీ నమస్కారం. ఇదం బ్రాహ్మం ఆధ్వర్యంలో మీకందరికీ సుపరిచితమే విద్యాప్రద అనే పేద బ్రాహ్మణ విద్యార్థులకి ఆర్థిక సహాయం చేయాలని చెప్పి మనం ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఆ కార్యక్రమం వెల్ఫేర్ యాక్టివిటీ ఎంఆర్ఎస్ శ్రీనివాస్ గారి చైర్మన్గా, చెరువు రాంబాబు గారు ఇంకా ఇతరులు దానిలో కమిటీలో మెంబర్స్గా ఉన్నారు. వెల్ఫేర్ స్కీమ్లో చాలామందికి గత 2 సంవత్సరాలుగా మనం స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతోంది. ఇప్పటికి కూడా మన ఇదం బ్రాహ్మం సభ్యులకనే కాకుండా 2 రాష్ట్రాల్లోనూ వివిధ ప్రాంతాల నుంచి అభ్యర్థనలు వచ్చినవన్నీ పరిగణించి మనకున్న ఫండ్స్, లిమిటెడ్ ఫండ్స్లోనే వాటిని అడ్జస్ట్ చేసి అందరినీ సాటిస్ఫై చేస్తూ పాఠశాలలకు కానీ ఆ కళాశాలలకు కానీ మనం చెక్స్ రూపేణా ఇవ్వటం జరుగుతోంది. అవి సద్వినియోగం జరగాలి అని చెప్పి వ్యక్తిగతంగా ఇవ్వకుండా పాఠశాలలకు కానీ కళాశాలలకు కానీ ఇవ్వడం జరుగుతోంది. ఇప్పుడు కూడా ఇంకా స్కీమ్ కంటిన్యూ అవుతూ చేసే ఉద్దేశంలో ఇంకా ఎవరైనా 2 రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ బీద బ్రాహ్మణ విద్యార్థులు ఉన్నారో, విద్య కొనసాగించడానికి ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, ఎక్కడైనా కళాశాలకి ఇప్పుడు రేపు ఎగ్జామ్స్, యాన్యువల్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యే సమీప భవిష్యత్తులో ఫీజులు కట్టకపోవటం వలన ఎగ్జామినేషన్ ఫీజు కలెక్ట్ చేసుకోకపోవటం, ఆ ఫీ ఎగ్జామినేషన్కి పంపించకపోవటం, ఇలాంటి ప్రాబ్లమ్స్ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరికైనా అటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇదం బ్రాహ్మం ఆఫీస్ని వీడియో కింద లింకు పెట్టడం జరుగుతుంది, అడ్రస్. ఆ అడ్రస్కి తప్పకుండా తమ అభ్యర్థనలను పంపించండి. అట్లాగే స్కూలు ఐడి ప్రూఫ్ కానీ లేకపోతే ప్రోగ్రెస్ రిపోర్ట్ కానీ జత చేస్తూ, ఆధార్ కార్డు కూడా జత చేస్తూ మీ అభ్యర్థనలను పంపండి. ఇంకా ఈ ఇదం బ్రాహ్మం చేస్తున్న ఈ సంక్షేమ కార్యక్రమానికి ఎవరైనా ఆర్థిక చేయూత ఇవ్వదలుచుకున్న వాళ్ళు పెద్ద మనసుతోటి తమ డొనేషన్స్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు పంపిస్తే ఇదం బ్రాహ్మం అకౌంట్ నెంబర్ కూడా దీనికి యాడ్ చేస్తాము. ఆ అకౌంట్ కనుక మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే తగిన రసీదు ఇవ్వబడుతుంది. అట్లాగే ఆ అమౌంట్ను కూడా సద్వినియోగం చేసి ఆ విద్యార్థుల యొక్క కళాశాలలకు కానీ పాఠశాలలకు కానీ పంపించడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా ఇటువంటి వెల్ఫేర్ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేద్దాము, మనం కూడా పర్టికులర్ యాక్టివిటీ ఇంకా పెరగటానికి దోహదపడదాం అనుకున్న వాళ్ళు కూడా ఇదం బ్రాహ్మం ఆఫీస్కి కనుక వస్తే వాళ్ళని కూడా మేము మాతో పాటుగా ఈ కార్యక్రమం రూపొందించడంలో, కార్యక్రమం అమలు చేయడంలో మనం అందరం కలిసి పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఇంకా ట్రైనింగ్ క్లాసెస్ కూడా కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాము. స్టూడెంట్స్కి వొకేషనల్ ట్రైనింగ్ కానీ, లేకపోతే అట్లాగే వారికి బహుముఖ ప్రజ్ఞా పాటవాలు పెంచుకునేందుకు కావాల్సిన ట్రైనింగ్ ఇవ్వటానికి విపరీతమైన అనుభవం ఉన్న పెద్దలు ఎంతోమంది మన దగ్గర ఇదం బ్రాహ్మణంలో ఉన్నారు. నేషనల్ బ్యాంకింగ్ కార్పొరేషన్కి హెడ్గా పనిచేసిన వారు, అలాగే వివిధ విద్యా సంస్థలు నడుపుతున్న వాళ్ళు, అలాగే ప్రొఫెసర్సు, ఇలా ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు మేము ఉచితంగా ఫిజికల్గా కానీ లేకపోతే ఆన్లైన్లో కానీ మేము క్లాసెస్ కండక్ట్ చేస్తామని చెప్తున్నారు. అదేవిధంగా డిగ్రీ పాస్ అయిన వాళ్ళకు కూడా, ఇంజనీరింగ్ కానివ్వండి, మామూలు డిగ్రీ కానివ్వండి, పాస్ అయిన వాళ్ళకి కూడా ఓవరాల్ నాలెడ్జ్ కోసం అని చెప్పి ట్రైనింగ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అట్లాగే గ్రూప్ 1, గ్రూప్ 2, UPSC ఎగ్జామినేషన్స్కి ప్రిపరేషన్కి కావాల్సిన కోచింగ్ క్లాసెస్ కూడా కండక్ట్ చేద్దామని చెప్పి కూడా ఒక ఆలోచన చేసి మేము వివిధ గ్రూపుల్లో, వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయడం జరిగింది. ఎవరికైనా మన బ్రాహ్మణ విద్యార్థులు ఎవరైనా సరే, చదువుకుంటున్న వారైనా కానీ, చదువు రీసెంట్గా పూర్తి చేసి ఉద్యోగాన్వేషణలో ఉన్న వాళ్ళైనా సరే, ఇదం బ్రాహ్మణ్ కనుక అప్రోచ్ అయితే వారికి కావాల్సిన సహాయం, ఆర్థిక సహాయం కానివ్వండి, కోచింగ్ కానివ్వండి, ట్రైనింగ్ కానివ్వండి, ఏదైనా కానీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఇదం బ్రాహ్మం IT group అని చెప్పి ఉంది. IT group ద్వారా మేము ప్లేస్మెంట్ యాక్టివిటీస్ కూడా చేస్తున్నాము. ఆ ప్లేస్మెంట్ యాక్టివిటీస్ ఇప్పుడు మన ఇదం బ్రాహ్మం జనరల్ సెక్రటరీ రాధాకిషోర్ గారికి సాఫ్ట్వేర్ కంపెనీలో రైట్ now 50 posts vacant ఉన్నాయి. ప్లేస్మెంట్కి ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న ఫ్రెష్ గ్రాడ్యుయేట్స్ ఉంటే, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్, వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చి ఒక 1 వీక్ ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్ ఇద్దామని చెప్పి అనుకుంటున్నారు. అది కూడా త్వరలోనే ఐబీఐటీ గ్రూపులో, వివిధ గ్రూపుల్లో మేము నోటిఫికేషన్ ఇవ్వదలుచుకున్నాము. ఇట్లా ఈ ఫ్రెషర్స్కే కాకుండా ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళకి బెటర్ ప్లేస్మెంట్ కోసం కూడా ఐబీఐటీలో మేము రకరకాల పోస్టులు కంటిన్యూస్గా పెట్టడం జరుగుతుంది. కాకపోతే గ్రూపులో వేరే రకరకాల సంబంధం లేని వాళ్ళందరూ వచ్చి జాయిన్ అవుతున్నారని చెప్పి మేము రెఫరెన్స్తో వచ్చిన వారినే దానిలో గ్రూప్లో యాడ్ చేస్తున్నాము. కాబట్టి మీరు ఎవరన్నా మన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని యాడ్ చేయండి అని చెప్పి రిక్వెస్ట్ పెడితే యాడ్ చేస్తూ పోతున్నాము. ఇప్పటికి 400 దాటింది ఆ గ్రూప్లో. ఈ ఫెసిలిటీని అవైల్ చేసుకునేందుకు జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు, అలాగే ఎంప్లాయర్స్ ఉన్నారు, కొంతమంది ప్లేస్మెంట్ ఇవ్వగలిగిన మేనేజ్మెంట్ కెపాసిటీలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇట్లా రకరకాల యాక్టివిటీస్ ఐబీ ఇదం బ్రాహ్మం ద్వారా, ఐబీ ఐటీలో, విద్యాప్రద ద్వారా, వీటి ద్వారా జరుగుతున్నాయి. కాబట్టి మొట్టమొదట ఈ పర్టికులర్ వీడియోలో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ విద్యాప్రద స్కీమ్లో ఎవరైనా ఏదైనా ఆర్థిక సహాయం, స్కూలు ఫీజులు కానీ కాలేజీ ఫీజులు కానీ కట్టలేక బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ అభ్యర్థనలను పంపండి. అలాగే ఈ పర్టికులర్ స్కీమ్ ఇంప్లిమెంటేషన్కి ఎవరైనా డోనర్స్ ఉంటే ఆ డొనేషన్స్ కూడా పంపించమని కోరుతున్నాను.